ap cm Chandrababu ఇవాళ కర్నూలు జిల్లాలో పర్యటించనున్నారు. పత్తికొండ నియోజకవర్గం పుచ్చకాయల మండలం పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో చంద్రబాబు పాల్గొంటారు. ఉండవల్లి నుంచి గన్నవరం బయలుదేరి ప్రత్యేక విమానంలో కర్నూలు చేరుకుంటారు. ఎన్నికల తర్వాత తొలిసారిగా సీఎం హోదాలో కర్నూలు జిల్లాలో పర్యటిస్తున్నారు. అధికార యంత్రాంగం, పార్టీ నేతలు విస్తృత ఏర్పాట్లు చేపట్టారు. సీఎం చంద్రబాబు పర్యటన ఏర్పాట్లను జిల్లా కలెక్టర్, ఎస్పీలతో పార్టీ నేతలు పరిశీలించారు. మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాలకు పుచ్చకాయల మడకు చేరుకుంటారు. ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తారు. ఒంటి గంట నలభై ఐదు నిమిషాల నుంచి రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు కాశీ విశ్వేశ్వరాలయంలో పూజలు చేస్తారు. అనంతరం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల లబ్ధిదారులకు అందజేస్తారు. గ్రామస్తులతో ముఖాముఖి కానున్నారు. ఒంటి గంట ఒకటి పాయింట్ మూడు ఎనిమిది కోట్లతో చేపట్టనున్న అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తారు.